పార్లమెంటు సమావేశాల్లో ఆసక్తికర సన్నివేశం కనిపించింది. రాజ్యసభలో Sudha Murthy మాతృప్రేమకు సభలో ఎంపీలు అందరూ బల్లలపై శబ్దం చేస్తూ హర్షాన్ని వ్యక్తం చేశారు. కేంద్ర పౌర విమానాశ్రయ మంత్రి రామ్మోహన్ నాయుడు రాజ్యసభలో భారతీయ వాయుయాన్ విధేయక్ బిల్లును ప్రవేశపెట్టగా గురువారం జరిగిన చర్చకు సమాధానమిస్తూ దాహార్తికి గురయ్యారు. వెంటనే మంచినీళ్లు తెప్పించమని సభాధ్యక్ష స్థానంలో ఉన్న డిప్యూటీ చైర్మన్ హరివంశను కోరారు. వెంటనే ఆయన స్పందించి నీరు తెమ్మని అక్కడ సిబ్బందిని ఆదేశించారు. రాజ్యసభలో సిబ్బంది మంచినీళ్లు తెచ్చేలోపు ఇన్ఫోసిస్ వ్యవస్థాపకులు నారాయణమూర్తి సతీమణి, రాజ్యసభ సభ్యురాలు Sudha Murthy స్పందించారు. తన స్థానం నుంచి లేచి వచ్చారు. తన దగ్గర ఉన్న మంచినీళ్ల బాటిల్ను తెచ్చి రామ్మోహన్ నాయుడికి అందించారు. Sudha Murthy వాత్సల్యానికి ముగ్ధుడైన ఆయన ఆమెకు రెండు చేతులతో నమస్కరించి thank you madam అంటూ ధన్యవాదాలు తెలిపారు. ఆమె ఎప్పుడూ తల్లిలా తన పట్ల ఆదరణ చూపుతున్నారని కృతజ్ఞతలు తెలిపారు రామ్మోహన్ నాయుడు. బిల్లుపై చర్చ సందర్భంగా రామ్మోహన్ నాయుడు ఇచ్చిన సమాధానానికి పలువురు సభ్యులు ఆయన్ను అభినందించారు. రాజ్యసభలో Sudha Murthy మాతృప్రేమకు అందరూ ఫిదా అయ్యారు. నిజంగా ఆమె సింప్లిసిటీ గ్రేట్ అంటూ నెటిజన్లు చర్చించుకుంటున్నారు. Sudha Murthy రాజ్యసభకు నామినేట్ అయిన సంగతి తెలిసిందే. దేశంలో కళలు, సాహిత్యం, విజ్ఞానం, సామాజిక సేవలకు విశిష్టమైన కృషి చేసేందుకు రాష్ట్రపతి 12 మంది సభ్యులను రాజ్యసభకు నామినేట్ చేస్తారు. Sudha Murthy కి కూడా ఆ అవకాశం దక్కింది. అంతేకాదు, Sudha Murthy కి పద్మశ్రీ, పద్మభూషణ్తో కేంద్రం సత్కరించింది. Sudha Murthy ఇన్ఫోసిస్ ఫౌండేషన్ పేదరిక నిర్మూలన, ఆరోగ్య సంరక్షణ, పరిశుభ్రతకు సంబంధించిన కార్యాలయాలతో సేవలు అందిస్తున్నారు. ఫౌండేషన్ ద్వారా Sudha Murthy వరద ప్రభావిత ప్రాంతాల్లో వేలాది ఇళ్లు నిర్మించారు. పెద్ద సంఖ్యలో పాఠశాలలో గ్రంథాలయాలను నిర్మించి వందలాది పబ్లిక్ టాయిలెట్లను నిర్మించారు. వేల కోట్లు సంపాదించిన సాదాసీదా జీవితాన్నే గడుపుతున్నారు. మరోవైపు రామ్మోహన్ నాయుడు భారతీయ వాయుయాన్ విధేయక్ బిల్లుపై ట్వీట్ చేశారు. భారతీయ వాయుయాన్ విధేయక్ 2024 బిల్లుకు రాజ్యసభలో ఆమోదం పొందడం ఎంతో గర్వకారణంగా ఉంది. ఎయిర్ క్రాఫ్ట్ యాక్ట్ 1934 స్థానంలో ప్రవేశపెట్టిన మైలురాయి వంటి ఈ చట్టం మన విమానాశ్రయ రంగాన్ని ప్రపంచ ప్రమాణాలకు అనుగుణంగా తీర్చిదిద్దుతుంది. భారత విమాన రంగ ఆధునీకరణ పురోగతికి మార్గం సుగమం చేస్తుంది. మరో కీలక దిశగా మనల్ని నడిపించే ఈ చట్టం పటిష్టమైన విధి విధానాల్లో సులభతర వాణిజ్యాన్ని, దేశీయ తయారీ రంగాన్ని ప్రోత్సహిస్తోంది. ఈ సందర్భంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, రాజ్యసభ చైర్మన్ శ్రీ జగదీష్ ధన్కర్ గారు, లోక్సభ స్పీకర్ శ్రీ ఓం బిర్లా గారు ఉభయ సభల సభ్యులకు హృదయపూర్వక కృతజ్ఞతలు అంటూ ట్వీట్ చేశారు.